Welcome to Star nine News.
Narasaraopet పట్టణంలోని స్థానిక జూపల్లి సెంటర్లో ఏర్పాటు చేసిన బీసీల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ నాయకులు విలేకరులతో మాట్లాడారు. అనిల్ కుమార్ యాదవ్ని నెల్లూరు నుండి నరసరావుపేటకు తీసుకుని వచ్చి బీసీలకు ప్రాధాన్యత కల్పించారని, అసెంబ్లీ పార్లమెంటు స్థానాల్లో యాభై శాతం స్థానాలు బీసీలకు కేటాయించారని, బీసీ సామాజిక ఆర్థిక రాజకీయ స్థానాల్లో సముచిత స్థానం కల్పించిన ఏకైక నేత ys jagan mohan reddy అని, బీసీలు, మైనారిటీలు, ఎస్సీలు అందరూ ఫ్యాన్ గుర్తు బటన్ నొక్కి వైసీపీని భారీ మెజారిటీతో గెలిపించాలని, ఈ గురుతర బాధ్యత రాష్ట్రంలోని ప్రతి బీసీ నాయకులపై ఉందని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీల సంక్షేమ సంఘం జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు ఆగిరేకుల ఆదిశేషులు, వడియా రాజుల కార్పొరేషన్ చైర్మన్ దేవల్ల రేవతి, వైసీపీ పరిశీలకులు రసూల్, శ్రీనివాస సింగ్, వెంకట్, అట్లూరి బాలు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు దూరం అయితే మీకు అసలు మనుగడ ఉంటుందా అనేది ఈ పార్టీని నేను ప్రశ్నిస్తున్నా. కాబట్టి మరి pwankalyan గారి బీసీ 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 ప్రధానమంత్రిగా ఉన్నాడు, బీజేపీ బీజేపీ కానీ టీడీపీ కానీ మీ విధానం తెలియజేయండి. బీసీల మీద మీరు స్పష్టమైన విధానం తెలియజేశారా? మేము ఎన్ని సీట్లు ఇస్తాం ఇచ్చాము అని చెప్పుకునే ధైర్యం మీకుందా? అసలు బీసీల్లోకి వచ్చి ఓట్లు అడిగే ధైర్యం కూడా మీకు లేదనేది కూడా మేము తెలియజేస్తూ, ప్రతి ఒక్క బీసీ సోదరుడు కుల మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా మనందరం ఏకమై ఇది మన పార్టీ, ఇది బీసీల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ, అట్టడుగు వర్గాల పార్టీ, ఇది పేద వర్గాల పార్టీగా మనం దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉందని కోరుకుంటూ, బీసీ వెల్ఫేర్ చేసి అయితే మళ్ళీ ఈ గవర్నమెంట్ వచ్చి ఇంకా మెరుగైన ఫలితాలు బీసీలకి వస్తాయని కోరుకుంటూ నేను అవకాశం ఇచ్చినటువంటి మరి పెద్దలందరికీ, మీడియా సోదరులకు, కుల సంఘాల నాయకులకి, బీసీ సంఘాల నాయకులకి అందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కాదు, ప్రతి ఒక్క వర్గానికి కూడా పెద్దపీట వేస్తూ ఒక చరిత్రను సృష్టించారనే చెప్పాలి. ఈ రోజున ప్రకటించిన అన్ని అభ్యర్థుల్లో కూడా దాదాపు నలభై ఎనిమిది మంది బీసీలకు నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే స్థానాల్లో నలభై ఎనిమిది మంది బీసీలకు బీసీ అభ్యర్థులు కేటాయించడం, ఎస్సీలకు ఇరవై తొమ్మిది మంది కేటాయించడం, మరి ఎస్టీలకు ఏడు మందికి, మైనార్టీలకు ఏడుగురికి కేటాయించడం అనేది ఒక చరిత్ర అనే చెప్పాలి. ఈరోజు నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు, నా పేదలు అని చెప్పి చెప్పగలుగుతున్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, చెప్పగలుగుతున్న నాయకుడు ys jagan mohan reddy గారు. ఓటు బ్యాంకుగా ఉన్నటువంటి బీసీలను కేవలం ఓటు బ్యాంకుగా వాడుకొని బానిసలుగా చూశారే తప్ప రాజ్యాధికారంలో వాటా ఇచ్చిన పరిస్థితి ఎక్కడా కనిపించలే కనిపించలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా బీసీలను వెనుకబడిన కులాలు కాదు, వెన్నెముక కులాలు అంటూ బీసీలకు రాజ్యాధికారంలో వాటా కల్పిస్తూ అన్ని పనుల్లో నామినేటెడ్ పదవుల్లోనే కాదు, కాంట్రాక్ట్ వర్కుల్లోనే కాదు, ప్రతి ఒక్క విషయంలో కూడా బీసీలకు మంచి అవకాశాలు కల్పిస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఖచ్చితంగా ఈరోజు ప్రతి పేద బడుగు బలహీన వర్గాలందరూ ఆలోచిస్తా ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా సంక్షేమ పథకాల ద్వారా ప్రతి పేదవాడికి న్యాయం చేశారో మరి గతంలో గత ప్రభుత్వాలన్నీ చూసాం. తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ప్రతి ఒక్క కులాల్ని కూడా వాడుకొని మీ తోకలు కత్తిరిస్తామని చెప్పి పబ్లిక్గా మాట్లాడి బీసీలని అనగదొక్కేసి, అదేవిధంగా ఎస్సీ కులాల్లో మేము పుట్టాలనుకుంటామని హీనంగా ఎస్సీలను మాట్లాడి ప్రతి ఒక్క కులాన్ని కూడా కించపరిచినటువంటి chandrababu naidu గారు ఈరోజు మళ్ళీ కళ్ళబొల్లి మాటలతో మేనిఫెస్టో ద్వారా ప్రతి ఒక్క వర్గాన్ని మోసం చేయడానికి సిద్ధమవుతున్నారని ప్రతి ఒక్కరం గమనిస్తూనే ఉన్నాం. ఖచ్చితంగా ఈ ఈ యొక్క ఎన్నికల్లో గతంలో బుద్ధి చెప్పాం, chandrababu naidu గారు మీరు ఎంతమందిని వెంటేసుకొని వచ్చి ఈ యొక్క రాజకీయాన్ని మార్చాలని చూసినా మా బలు బడుగు బలహీన వర్గాలు ఎవ్వరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎవ్వరూ కూడా మీ మాయ మాటలకి నమ్మి మోసపోవడానికి సిద్ధంగా లేరు. ఈరోజు మన పార్లమెంట్ చూసుకున్నట్లయితే నర్సరావుపేట పార్లమెంటు గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక బీసీ అభ్యర్థిని, ఒక యాదవ్ కులానికి చెందినటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారిని మాకు ఎంపీ అభ్యర్థిగా పంపించడం జరిగింది. చరిత్ర సృష్టించడంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ ముందుంటారు. మాకు బీసీలకు పెద్దపీట వేస్తున్నారు అనడానికి ఇదే నిదర్శనం. ఖచ్చితంగా బీసీలు అత్యధికంగా ఉన్నటువంటి మా పల్నాడు ప్రాంతంలో అనిల్ కుమార్ యాదవ్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించుకోవడానికి బీసీలందరూ ఈరోజు నడుము కట్టి ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజెప్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇక్కడున్న అభ్యర్థులనే కాదు, ప్రతి ఒక్క నియోజకవర్గంలోనే అభ్యర్థులనే కాదు, ఎంపీ అభ్యర్థిగా వచ్చిన అనిల్ కుమార్ యాదవ్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించుకోవడానికి ఈ యొక్క వేదిక ద్వారా ప్రతి ఒక్క నాయకుడు కూడా సిద్ధమై గ్రామ గ్రామాలు తిరిగి క్షేత్రస్థాయిలో పనిచేసి ఖచ్చితంగా అఖండ మెజారిటీతో వైఎస్ఆర్ గెలుపు కోసం కృషి చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రానున్న కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోనే మా బీసీలకు, మా బడుగు బలహీన వర్గాలకు, మా ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు న్యాయం జరుగుతుందని నమ్ముతూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన పెద్దల ఆధ్వర్యంలో అందరూ కూడా నడుం బిగించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడతామని కూడా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా సంక్షేమ పథకాల ద్వారా ఏదైతే నిరూపించి పేదవాడి బడుగు బలహీన వర్గాలకు అందజేశారో జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ప్రతి కుటుంబాన్ని ఈరోజు సంక్షేమ పదంలో నడిపిస్తా ఉన్నారు. ఆ అభివృద్ధిని మళ్ళీ కోరుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడతారు. ఈ యొక్క ఎన్నికల్లో ఈ చంద్రబాబు నాయుడికి వారి మూకుమ్మడిగా వచ్చినటువంటి జనసేన పార్టీలకు, బీజేపీలకు అందరికీ బుద్ధి చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి గెలిపించడానికి గెలుపులో ముఖ్యంగా ప్రధానంగా మా బీసీలందరూ కూడా ఉంటారు. దాంట్లో మీ అందరికీ తెలుసు, ఈ పల్నాడు ప్రాంతంలో వడేరాజులు అత్యధికంగా ఉన్నటువంటి వడేరాజుల ప్రాంతం.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జేఏసీకి సంబంధించిన బీసీ జేఏసీకి సంబంధించినటువంటి పెద్దలు, ప్రముఖులు ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ఈరోజు రాష్ట్రంలో ఏ నాయకుడైతే బీసీలకు అండగా ఉన్నారో ఆ నాయకుడికి మనం ఏ విధంగా మద్దతు తెలపాలి, ఏ నాయకుడు నిజంగా బీసీలను గుర్తించారని ఒక ఆలోచనతో ఈరోజు వారు ముందుకొచ్చి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులను, అభ్యర్థులను వారి యొక్క బలోపేతానికి కూడా కృషి చేయడానికి ఈరోజు ముందుకు వచ్చినందుకు వారందరికీ కూడా మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈనాడు ఈరోజు చూస్తూ ఉంటే భారతదేశం మొత్తం కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉంది. ఈరోజు ప్రత్యేకంగా చూస్తూ ఉంటే నార్త్లో కూడా అనేక మంది బీసీలు ఉన్నారు, సౌత్లో అనేక మంది బీసీలు. ఇలా చూసుకుంటూ పోతే బీసీలు యావత్తు భారతదేశంలో నలుమూలల నుంచి ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు ఆయా రాష్ట్ర ముఖ్యమంత్రుల పైన కూడా చాలామంది ప్రజలు ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఎంత అభివృద్ధి చెందింది, బీసీలకు రాజకీయంగా ఏ విధంగా అభివృద్ధిగా ముందుకు తీసుకెళ్లారనే విషయాన్ని కూడా ఈరోజు భారతదేశం మొత్తం కూడా ఒక ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నటువంటి పరిస్థితులు ఇది నిజంగా చరిత్రలోనే ఒక చారిత్రాత్మకమైన విషయం. ఇలాంటి నాయకుడు భారతదేశంలో ఉండడం అనేది, ఆంధ్రప్రదేశ్ ఉండడం అనేది నిజంగా చాలా గర్వించదగ్గ విషయం. ఈరోజు బీసీలు ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి పరిస్థితులను కూడా వాళ్ళని ఆర్థికంగా ఏ విధంగా ఆదుకోవాలని ఒక తరుణంలోనే కాకుండా వాళ్ళని రాజకీయంగా అభివృద్ధి చెందితే వాళ్ళ విద్య, వాళ్ళ పిల్లలు కానీ, వాళ్ళ కుటుంబాలు కానీ, వాళ్ళ భవిష్యత్తులు కానీ వాళ్ళు కూడా ముందందులో ముందంజలో ఉంటారని ఒక ఆశయంతో ఈరోజు గల్లీ నుంచి ఢిల్లీ దాకా కూడా ఒక్కళ్ళని కాదు నలుగురిని నలుగురు రాజ్యసభ సభ్యులు పంపించినటువంటి చరిత్ర. ఈరోజు అదేవిధంగా బీసీలను కింద స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి కార్పొరేషన్స్లో కానీ, ఎమ్మెల్సీలో కానీ, ఎమ్మెల్యేలో కానీ మొట్టమొదటి ప్రయారిటీ ప్రయారిటీగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుందంటే అది కేవలం బీసీనే. నిజంగా ఇంతమంది జేఏసీలు, ఇంతమంది దాదాపు యాభై సంఘాల పైచిలుకు ఈరోజు మద్దతు తెలుపుతా ఉన్నాయంటే ఇప్పటి వరకు నాకు తెలిసి ఏ రాష్ట్ర రాజకీయ పార్టీకి కూడా చరిత్రలో ఇంతమంది మద్దతు తెలిపినటువంటి దాఖలాలు లేవు. ఇది మొట్టమొదటిసారిగా నిజంగా ఇది చాలా గొప్ప విషయం, గర్వించదగ్గ విషయం కూడా. ఈరోజు దీన్ని బట్టే అర్థమవుతా ఉంది బీసీలకి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఏ విధంగా ఆదుకుంటా ఉంది, ఏ విధంగా బీసీలకు అండగా ఉందని చెప్పని విషయాన్ని కూడా ఈరోజు స్పష్టంగా తెలియజేసుకుంటూ ప్రత్యేకంగా నరసరావుపేటలో ఉన్నటువంటి శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి కూడా వారి యొక్క ప్రత్యేకమైనటువంటి మద్దతు తెలుపుతూ, అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్ గారిని కూడా ఒక వారి యొక్క ప్రత్యేకమైనటువంటి మద్దతు తెలుపుతూ బీసీలతో మేము అంద అండగా ఉన్నాం, మీ మీతో మేము ఉంటాము, మా ప్రయాణం మీతోనే, మా ఓట్లన్నీ మీకు దగ్గరుండి మాకు న్యాయం జరిగింది కాబట్టి మా ప్రతి ఓటును కూడా పోలింగ్ రోజు మేము దగ్గరుండి పోలింగ్ చేపించే వరకు మా బాధ్యత అని చెప్పని సంఘాల వాళ్ళు తీసుకోవడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. వారందరికీ కూడా మరొకసారి అభినందన తెలియజేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు బీసీ సంఘాలు తెలుపుతున్నటువంటి మద్దతు కూడా పద్ధతి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరియు కుల సంఘాలు కూడా ఇందులో యాడ్ అవ్వడం అనేది చాలా గొప్ప విషయం. సో వారికి కూడా మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Thank you.
లో ఈరోజు బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బీసీ కులాల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ రోజున ఇక్కడికి విచ్చేసిన యాభై కుల సంఘాల నాయకులు, పది బీసీ సంఘాల నాయకులు అందరూ కలిసి ముక్త కంఠంతో ఒకటే తీర్మానం చేయడం జరిగింది.
యాభై రెండు సంవత్సరాల నరసరావుపేట పార్లమెంటు చరిత్రలో తొలిసారిగా ఒక బీసీకి పార్లమెంట్ అభ్యర్థిగా అవకాశం ys jagan mohan reddy గారు కల్పించడం, అది ఒక అనిల్ కుమార్ యాదవ్ గారి అవకాశంగా కాకుండా యావత్తు బీసీలందరికీ ఇచ్చిన అవకాశంగా భావిస్తూ బీసీలందరూ కూడా ఏకతాటి మీదకు వచ్చి కులాలకి పార్టీలకి అతీతంగా బీసీ సంఘాలు, కుల సంఘాలు అన్నీ కలిసి అనిల్ కుమార్ యాదవ్ గారిని పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించి పార్లమెంటుకు పంపించాలి అని ముక్తకంఠంతో ఈ సభ ఈరోజు ఇక్కడ ఈ చర్చా వేదికలో నిర్ణయించడం జరిగింది. రానున్న ఎన్నికల్లో గ్రామ స్థాయి నుంచి వార్డు స్థాయి నుంచి బీసీ కులాల ప్రతి గడపకి అనిల్ కుమార్ యాదవ్ ఒక బీసీ బిడ్డకి టికెట్ ఇచ్చిన విషయాన్ని తీసుకువెళ్లి ఆయన అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
దానికి రాష్ట్రంలోని యాభై కుల సంఘాలు, అదేవిధంగా బీసీ నాయకులందరూ కూడా రావడమే చాలా సుపరిణామం. ఇంతవరకు నరసరావుపేట పార్లమెంట్ చరిత్రలో జరగబోని ఒక అద్భుతాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరించబోతున్నారు. ఒక బీసీ బిడ్డకి పార్లమెంట్ అభ్యర్థిగా అభ్యర్థిగా ఈరోజు పంపించారు కాబట్టి బీసీలు అందరం కూడా ముక్త కంఠంతో అనిల్ కుమార్ యాదవ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారు బీసీల మీద ఏదైతే నమ్మకాన్ని పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆయన అనిల్ కుమార్ అనిల్ కుమార్ గారిని ఎంపీ గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారు గిఫ్ట్గా ఇచ్చి బీసీల సత్తా ఏంటో, బీసీలు ఒక్కసారి కనుక మాటిస్తే మాట తప్పకుండా వారి కోసం ఎంత దూరమైనా ఎలా ప్రయాణం చేస్తారో దీని ద్వారా మేము రాష్ట్రం మొత్తం కూడా తెలియజేస్తామని చెప్పి ఈ పత్రికా ప్రకటన ద్వారా మేము తెలియజేస్తాము.
బీసీ వెల్ఫేర్ జేఏసీ ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా వారి ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఒకే ఒక రోజు అండి, నిన్నగాక మొన్న అనుకున్నాం, అన్న పిలుపుతో అన్ని కుల సంఘాలను పిలిపించి ఒకే ఒక తీర్మానం చేసుకున్నాం. గత డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో ఏ రోజు కూడా ఓసీలు తప్పితే ఇక్కడ బీసీలు పరిపాలన చేయలేదు. అది ఒక అనిల్ కుమార్ యాదవ్తో ప్రకటించడంతో బీసీలు మొత్తం ముక్త కంఠంతో మన వాణి ఇక్కడ కాదు ఢిల్లీలో వినిపించాలనే పట్టుదలతో ఒక రోజు పిలిపించితే అన్న అనిల్ కుమార్ యాదవ్ కోసం మేమంతా ఉన్నామని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. అది కాదా అని నేను చెప్తున్నాను. అదేవిధంగా ప్రతి నిత్యం బీసీలలో వెళ్తూ మన రాజ్యాధికారం కావాలి, అది అది జగన్మోహన్ రెడ్డి గారితో సాధ్యం అని చెప్పి నలభై ఐదు మంది ఎమ్మెల్యేలకు ఇచ్చారు. రాబోయే రోజుల్లో అడుగు పెట్టని కొన్ని కులాలు ఉన్న అసెంబ్లీలో వాళ్ళకు కూడా అవకాశం కల్పిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఈ విధంగా బీసీలంతా ముక్త కంఠంతో మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసి పల్నాడు జిల్లాలో ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా అన్న అనిల్ కుమార్ యాదవ్ను ఇప్పుడున్న స్ఫూర్తి చూస్తే అన్న గెలిచినట్టే అని చెప్పి నేను మీ అందరికీ హామీ ఇస్తున్నానండి. Thank you.
Okay, నా పేరు బాలసుబ్రహ్మణ్యం. నేను ఆంధ్రప్రదేశ్ బీసీ ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడిని, త్రికోటేశ్వర స్వామి కోటప్పకొండ ట్రస్ట్ బోర్డు డైరెక్టర్ని. ఈరోజు నర్సరావుపేట పల్నాడు గడ్డ పౌరుష పౌరుషాల పురిటిగడ్డ, అలాంటి పల్నాడు గడ్డపై ఈ భారతదేశానికి రాజ్యాంగం రచించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలోని ఆరో అధికరణ ప్రకారం ప్రతి లక్ష మంది ఉన్న జనాభాకి చట్టసభల్లోకి కనుక పంపించగలిగితే ఈ దేశంలో ఏ ఒక్క కులం కూడా వెనకబాటుతనానికి గురి కాదని చెప్పి ఆ రోజు రాజ్యాంగంలో అంబేద్కర్ తెలియజేశారు. అదే రాజ్యాంగ స్ఫూర్తిని జగన్మోహన్ రెడ్డి గారు ఆదర్శంగా తీసుకుని ఈ రోజు నా ఏపీలో ఉన్నటువంటి అత్యధికమైన బీసీ కులాలని ఓటర్లను కానీ చూడకుండా వాళ్ళని చట్టసభలకు పంపించి వాళ్ళు జరుగుతున్న రాజకీయ సంక్షోభంలో నుంచి వాళ్ళని కన్నా బయటకు తీసుకొచ్చినట్లయితే ఎలాంటి వాళ్ళ ఇబ్బంది లేకుండా వాళ్ళ జీవితాలు సుఖమయమవుతారని చెప్పి, మనకి ఏ కులం అయితే రాజ్యాధికారానికి దూరంగా ఉండదో ఆ కులం వెనకబడుతనానికి దారితీస్తుందని చెప్పి తెలియజేసిన అంబేద్కర్ స్ఫూర్తినే ఈ రోజు మన జగన్మోహన్ రెడ్డి గారు ఆదర్శంగా తీసుకొని నర్సరావుపేట చరిత్రలో కనీవిని ఎరగని రీతిలో ఎవరు ఊహించని విధంగా ఒక డైనమిక్ మిసైల్ లాంటి ఒక యంగ్ టైగర్ అనిల్ అన్నని ఇక్కడికి ఎంపీగా పంపించి మా బీసీల సత్తాయిని ఒకసారి మీకు అవకాశం ఇస్తున్నాం చూపించుకోమని చెప్పి మాకు అవకాశం ఇచ్చిన ఈ జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఇస్తున్నటువంటి గిఫ్ట్ ఏంటంటే, ఇంకొకసారి నర్సరావుపేట పార్లమెంట్ సీటు మీరు ఏ కమ్యూనిటీ కేటాయించాలన్నా బీసీలే గుర్తుకొచ్చే విధంగా మా సత్తాయిని చూపించి గతంలో ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది ఎంపీలు ఇక్కడి నుంచి నర్సరావుపేట నుంచి గెలిచి పార్లమెంట్కి వెళ్ళారు. వాళ్ళకన్నా అత్యధికమైన మెజార్టీతో ఇక్కడ అనిల్ అన్నని గెలిపించి మా నర్సరావుపేట బీసీల సత్తా, పల్నాడు పౌరుషాల పురిటి గడ్డ అంటే ఎందుకు సత్తా చూపించే అవకాశం మాకు వచ్చింది కాబట్టి అది మేము నెరవేర్చుకొని జగనన్నకి ఈ రాష్ట్రంలోనే ఫస్ట్ బీసీ అభ్యర్థిగా దేశంలో ఏ పార్లమెంట్ అభ్యర్థిగా రానంత మెజార్టీ.